వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ మరోసారి గూండాగిరికి పాల్పడ్డారు. గుంటూరు జిల్లా ఉద్దండరాయనిపాలేనికి చెందిన టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి రాజుపై నందిగం సురేష్, ఆయన అన్న ప్రభుదాస్, ఇతర బంధువులు దాడి చేశారు. రాజుకు మంగళగిరి ఎయిమ్స్లో చికిత్స అందిస్తున్నారు. గత రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఓ కారు వేగంగా వచ్చి రాజును ఢీకొట్టబోయింది. కారు డ్రైవర్ను రాజు మందలించారు. ఆ తర్వాత కాసేపటికే నందిగం సురేష్, ఆయన అన్న ప్రభుదాస్, ఇతర బంధువులు వచ్చి రాజును అక్కడే కొట్టారు. ఆ తర్వాత ఇంటికి కూడా తీసుకెళ్లి దాడి చేశారు. ఈ ఘటనపై బాధితులు ఫిర్యాదు చేయకముందే నందిగం సురేష్ భార్య రాత్రి పదకొండు గంటల సమయంలో కొల్లూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆయన పేరు ఇసుకపల్లి రాజు కృష్ణ. అయితే ఆయన రాత్రి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్తే కారుతో గుద్దారంట. ఫస్ట్ కారుతో గుద్ది తర్వాత ఆయన మీద దాడి చేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి దాడి చేశారంట ఎంపీ గారు మనుషులు, ఎంపీ గారు భార్య, ఎంపీ గారు వాళ్ళ అన్నయ్య. ఎందుకు కొట్టారంటే, నేను మామూలుగా నుంచున్నాను అక్కడ, అసలు వాళ్ళు నేనేం అనలేదు. కారు గుద్దిన ఆయనతో నేను మాట్లాడుతున్నాను, వీళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళి అన్యాయంగా ఎట్ట కొట్టలేరని మా ఆయన బాధపడుతున్నారండి. కొడతానికి మాత్రం బాగా బీభత్సంగా కొట్టేశారండి వాళ్ళందరూ కలిసి. కాలు ఫ్రాక్చర్ అయింది, చేయికి దెబ్బ తగిలింది, నలిగింది, ఛాతి అంతా కండ మొత్తం నలిగిపోయింది.
టీడీపీ నాయకుడు రాజుపై వైసీపీ నేత నందిగం సురేష్ దాడికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులను అడిగి తెలుసుకుందాం. వీరాంజనేయులు, చెప్పండి, టీడీపీ నాయకుడిపై సురేష్ దాడికి సంబంధించి వివరాలేంటి?
హరీష, గుంటూరు జిల్లా ఉద్దండరాయనిపాలెని పాలెంలో మా వైకాపా నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ అతని బంధువులు తెలుగుదేశం నేత రాజుపై దాడి చేయడం జరిగింది. రాత్రి ఈ దాడి జరిగింది. ఈ గ్రామంలో వైకాపా నేత నందిగం సురేష్ సంబంధించిన బంధువులు కారు వేగంగా అతివేగంగా నడుపుతూ జన స్థానికంగా ఉన్న జనాల మీదకి దూసుకురావడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నేత రాజు వారిని వారిని వారించడం జరిగి చెప్పడం జరిగింది. నేను చుట్టూ నగరంలో పట్టణంలో వెళ్ళేటప్పుడు చూసి ముందు వెనక చూసుకొని నిదానంగా వెళ్ళాలని చెప్పేసి కూడా వాళ్ళతో అనేసరికి వాళ్ళు ఒక్కసారిగా మమ్మల్ని ప్రశ్నిస్తావా అన్న అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా నందిగం సురేష్ ప్లస్ అతని మరియు అతని అన్న ఇద్దరు వచ్చి కూడా నందిగం రాజుని అతన్ని దూషించి అదేవిధంగా అతనిపై దాడి చేయడం కూడా జరిగింది. నందిగం సురేష్ గతంలో కూడా వైకాపా ప్రభుత్వం హయాంలో అధికారాన్ని అడ్డు పెట్టుకుని కూడా ఈ అనేక రకాలుగా స్థానికుల మీద కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళ మీద కూడా దాడులు చేయటము, వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అతను అదే వైఖరితో అధిక గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వ్యవహరించాడో అదే శైలిలో వ్యవహరిస్తూ ఒక అహంకారపూరితమైన ధోరణితో అతను కేవలం ముందు వాహనం నడిపేటప్పుడు వేగంగా నడపకూడదు, స్థానికులు ఉన్నప్పుడు చుట్టూ ప్రజలు ఉన్నప్పుడు చూసుకొని వెళ్ళాలని వారించినందుకు రాజుపై దాడి చేయడం జరిగింది. అతను నందిగం సురేష్ ప్లస్ అతనితో పాటు అతను అన్న ప్రభు ఇద్దరు కూడా అతనితో పాటు మరికొంతమంది అనుచరులు మొత్తం కలిసి రాజుని రాత్రి కొట్టడమే కాకుండా అతని కారులో ఎక్కించుకొని నందిగం సురేష్ ఇంటికి తీసుకెళ్లి మరి అక్కడ కూడా అతనిపై దాడి చేయడం జరిగింది. అతను పదే పదే నేను అసలు కేవలం ఎటువంటి అంటే వేరే వేరే వ్యాఖ్యలు చేయకుండా చేయనప్పటికీ కూడా అదే అదేవిధంగా నందిగం సురేష్ అతని బంధువులు ఏమన్నప్పటికీ కూడా కావాలని చెప్పి మమ్మల్ని మాకు ఎదురు చెప్తావా, మమ్మల్ని ప్రశ్నిస్తావా అన్న ఒక అహంకారపూరితమైన ధోరణితో నందిగం సురేష్ అతని బంధువులు అతను తీవ్రంగా కొట్టడం జరిగింది. అంటే గ్రా రెడీ బజార్లో కొట్టడమే కాకుండా కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ కూడా అతనిపై దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం అతను ఆ తర్వాత పోలీసు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం అయితే బాధితుడు రాజు మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్నారు. ఏది ఏమైనప్పటికీ నందిగం సురేష్ వ్యవహార శైలిపై అయితే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు అయితే కేసు నమోదు చేసి తదుపరి చర్యలకు తీసుకునే దిశగా ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. అయితే మరోవైపు నందిగం సురేష్ భార్య కూడా ఈ విషయం ఈ ఘటనపై పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్లే దాడి చేసి వాళ్లే ఫిర్యాదు ఇవ్వడంపై కూడా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి.
ధన్యవాదాలు వీరాంజనేయులు.